మర్నాడు ఉదయం ఆమె నిద్రలేచేసరికి అతను వెళ్ళిపోయాడు. కాఫీ పలహారం ముగించి ఆఫీసు నుంచి తెచ్చిన మాసపత్రిక చూడసాగిందామె. కొద్దిసేపట్లోనే అందులోని కథల్లో లీనమైపోయింది. లోపలికి రావచ్చా అన్న గొంతు విని త్రుళ్ళిపడి లేచి కూర్చుని గడప వైపు చూసింది. చక్రవర్తి చిరునవ్వుతో నిలబడున్నాడక్కడ. రండి అంటూ లేచి నిలబడి ఆహ్వానించింది చిరునవ్వుతో. సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. పర్వాలేదు, అసలు ఇవాళ మీరు వస్తున్నారన్న విషయమే మరిచిపోయి కూర్చుండిపోయాను మొద్దులాగా అంది సిగ్గుపడుతూ. అతను లోపలికొచ్చి కూర్చున్నాడు. 5 నిమిషాల్లో రెడీ అవుతాను, ఈలోగా మీరు పుస్తకం తిరగేయండి అంటూ అతనికి పుస్తకం అందించి లోపలకు పరిగెత్తింది. పూర్తిగా తయారై బయటకొచ్చేసరికి పావుగంట దాటిపోయింది. చక్రవర్తితో పాటు బయటకు నడిచింది సీత. ఇద్దరూ మెట్లు దిగి కారులో కూర్చున్నారు. కారు ఓ అందమైన భవనం ముందు చిన్న కుదుపుతో ఆగేసరికి ఈ లోకంలోకి వచ్చి పడింది సీత. ఆ ప్రాంతమంతా పెద్ద భవనాలతోనూ అందమైన పూల తోటలతోనూ నిండిపోయింది. నగరంలో ఇంత మంచి ప్రదేశముందని తనకసలు తెలియనే తెలీదు. ఇలాంటి భవనాల్లో ఉండాలంటే ఎంత అదృష్టవంతులై ఉండాలి. అతనితో పాటు దిగి లోపలకు నడిచిందామె. హాల్లో సోఫా సెట్లు, టీపైలు, ఫ్లవర్ వాజులు ఎంతో అందంగా అమర్చున్నాయి. ఓ మూల టీవీ సెట్టుంది. ఓ మూలగా కింద కూర్చుని ప్లాస్టిక్ బొమ్మలతో ఆడుకుంటోంది ఓ పాప. ఏ డాల్ ఇట్రా. అక్కడే ఆగిపోయి ఆ పాపను పిలిచాడు చక్రవర్తి. ఆ పాప నవ్వుతూ పరుగుతూ వచ్చింది అతని దగ్గరకు. అమాంతం ఎత్తుకుని ముద్దులాడి సీత వైపు తిరిగాడతను. సౌజన్య పాపాయేనా అడిగింది సీత పాప వంకే చూస్తూ. అవును, మీరన్నట్లు అచ్చం సౌజన్యే నవ్వుతూ అంది. పాప సీత వైపు కొత్తగా చూడసాగింది. సీత అన్నాడు చక్రవర్తి చిరునవ్వుతో. రా, నేనెత్తుకుంటాను అంది సీత చేతులు చాపుతూ. అడగడమే ఆలస్యం, ఆమె చేతుల్లో వాలిపోయింది పాప. ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది సీత. నీ పేరేంటి అడిగింది నవ్వుతూ. డాల్. నువ్వు స్కూల్కి వెళుతున్నావా? తల అడ్డంగా ఊపిందామె. దాంతో కబుర్లు మొదలుపెట్టారంటే ఇంకా రాత్రి వరకు మీరు కదలడానికి వీలుండదు. ముందు అమ్మా నాన్నలు చూదురుగాని రండి, దాన్ని ఇక్కడ వదిలేసి నవ్వుతూ అన్నాడు చక్రవర్తి. పాపని దించేసింది సీత. పాప ఆమె వంకే చూస్తూ బొమ్మలా నిలబడిపోయింది. మళ్ళీ వస్తాన్లే, అంతవరకు ఆడుకో నీ బొమ్మలతో అనేసి అతనితో పాటు లోపల గదిలోకి నడిచింది సీత. గదిలో పెద్ద మంచం, యూఫోమ్ పరుపు, దానిమీద తెల్లని దుప్పటి నీటిగా కనబడుతున్నాయి. గది బాల్కనీలో పడకుర్చీలో అటువైపు తిరిగి పడుకునుంది సౌజన్య తల్లి. అమ్మా పిలిచాడు చక్రవర్తి. కదలకుండానే అందామె. మనింటికి ఓ అతిథిని తీసుకునొచ్చాను. ఆమె కుర్చీలో లేచి కూర్చుని ఇటువైపు తిరిగి చూసింది. సీతను చూడగానే నెమ్మదిగా లేచి గదిలోకొచ్చింది. సీత కదూ అంది గుర్తుపట్టి చూస్తూ. అవునండి, రా ఇలా కూర్చో. సీత చేయి పట్టుకుని తీసుకువెళ్ళి మంచం మీద తన పక్కన కూర్చోబెట్టుకుంది. మీరు బాగా చిక్కిపోయారు అంది సీత ఆమెను చూస్తూ.
అసలు ఎందుకమ్మా ఈ జీవితం నాకు? ఉన్న ఒక్క ఆడపిల్లను నా కళ్ళ ముందే తీసుకుపోయాడు పాపిష్టి దేవుడు. కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి ఆమెకి. గొంతు పూడిపోయింది. ఆమెను చూస్తుంటే సీతకు విపరీతమైన జాలి కలిగింది. మొన్న నువ్వు కనిపించినట్లు మీరెక్కడే ఉంటున్నట్లు చక్రవర్తి చెప్పేసరికి నాకు ప్రాణం లేచొచ్చినట్లయిందమ్మా. వెంటనే నిన్ను తీసుకురమ్మని అడిగాను. నిజంగా నిన్ను చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది అందామె ఆదరంగా. చక్రవర్తి వారిద్దరినీ చూస్తూ కుర్చీలో కూర్చుండిపోయాడు. నాన్నగారెక్కడా? అడిగింది సీత. మేడ మీద లైబ్రరీలో కూర్చున్నారు అందామె. పద, నేనే తీసుకువెళతాను నిన్ను అంటూ తనే బయలుదేరింది. ఇద్దరూ మెట్లెక్కి మేడ మీదకు చేరుకున్నారు. లైబ్రరీ గదిలో కూర్చుని ఏదో పుస్తకం చదవడంలో నిమగ్నమైపోయి ఉన్నారాయన. ఇదిగో సీతొచ్చింది చూసారా? సంతోషంగా అడిగిందామె. ఆయన పుస్తకం మూసేసి సీత వైపు చూశాడు ఆనందంగా. ఇలా రామ్మా, కూర్చో ఆప్యాయంగా పిలిచాడు. ఆయనకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది సీత. చాలా మారిపోయావమ్మా, అప్పుడు రెండు జడలేసుకుని సన్నగా రెవట్లా ఉండేదానివి. సీత నవ్వేసింది. మీ అమ్మగారు ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారండి. అప్పుడు మీరు మీ మామయ్య వాళ్ళ దగ్గర ఉండేవారు కదూ, వాళ్ళు ఇప్పుడు ఇంకా అక్కడే ఉన్నారా? అవునండి. పోనీలే పాపం, మీ నాన్నగారు పోయాక దగ్గరకు తీసి ఆదరించగలిగినందుకు నువ్వు చక్కగా చదువుకుని నీ రెక్కల మీద నువ్వు నిలబడ్డావు అభినందిస్తూ అన్నాడు శ్రీరామ్ గారు. ఈలోగా చక్రవర్తి ఆ గదిలోకొచ్చాడు. రండి, భోజనం వడ్డించేసింది వంటామె అన్నాడు. నాకా? ఆశ్చర్యంగా అడిగింది సీత. అవును, అలా ఆశ్చర్యపోతారేం? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. భలే వారే, రాకరాక మా ఇంటికొచ్చి భోంచేయకుండా వెళ్ళిపోతారా? నవ్వుతూ అన్నాడతను. ఇంకోసారి వస్తానులేండి, అవతల మా అమ్మ ఎదురు చూస్తుంటుంది తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అందామే. అదేం కుదరదు, ఇదే సౌజన్యుంటే కాదనగలిగేవారా? ఆ మాట బాగా పనిచేసింది ఆమె మీద. నిజమే, సౌజన్య కోరిక మీద ఎన్నోసార్లు వారింట్లో భోంచేసింది తను. ఇక మాట్లాడకుండా అతనితో పాటు డైనింగ్ హాల్లోకి చేరుకుందామే. డైనింగ్ టేబుల్ దగ్గర శ్రీరామ్ గారు కూర్చునున్నారు. రామ్మ, నీకోసమే చూస్తున్నాను అన్నారాయన సీతను చూడగానే. డాలీని పక్కన కూర్చోబెట్టుకుని సీత మరో కుర్చీ మీద కూర్చుంది. చక్రవర్తి కూడా ఆమెకెదురుగా కూర్చున్నాడు. మీ అమ్మగారేరి? అడిగింది సీత చుట్టూ చూస్తూ. ఆమెకి ఆకలిగా లేదట, రోజూ ఏదొక సాకుతో భోజనం మానివేయడానికి ప్రయత్నిస్తుంటుంది కోపంతోనూ బాధతోనూ అన్నాడు చక్రవర్తి. ఆమెను నేను తీసుకొస్తానుండండి లేచి శారదాంబ గదివైపు నడుస్తూ అంది సీత. చక్రవర్తి కూడా లేచి ఆమె వెనకనే నడిచి గది గడప దగ్గర ఆగిపోయాడు. మీరు భోజనానికి రారేం? శారదాంబ దగ్గరికి వెళ్ళి అడిగింది సీత. నాకు ఆకలిగా లేదమ్మా, నువ్వు తినేయ్.
ఎంతో కొంత మీరు తినాలి. అలా ఆకలి లేదంటే ఎలా? మీ ఆరోగ్యం దిగజారిపోతుందని పాపం చక్రవర్తి గారు ఎంత ఆందోళన చెందుతున్నారో మీకు తెలీదు. రండి, మీకు సహించినంత తీసుకోండి, బలవంతం చేస్తూ అంది. వద్దమ్మా, నన్ను బలవంతం పెట్టకు. ఇందులో బలవంతం ఏమీ లేదండి. కానీ మీ వాళ్ళ కోసమైనా ఎంతో కొంత ఎంగిలి పడండి. వారి మనసు బాధ పెట్టడం మీకు మాత్రం సమ్మతమా? శారదాంబ మాట్లాడలేదు. సీతకేం చెప్పాలో తెలియడం లేదు. సరే, మీరు రాకపోతే నేను భోజనం చేయనులేండి, అక్కడే మంచం మీద కూర్చుండిపోతూ అంది సీత. అయ్యో అదేంటి, నాతో పంతమా? నొచ్చుకుంటూ అందామె. సీత నవ్వింది. పంతం కాదండి, మీరు భోంచేయకుండా నేను మీ ఇంట్లో భోంచేయాలంటే ఎంత అనుచితంగా ఉంటుందో మీరే ఆలోచించండి. శారదాంబ లేచి కూర్చుంది. సరే పదమ్మా, నా మూలంగా నువ్వు భోజనం మానేయడం నాకు ఇష్టం లేదు. చక్రవర్తి ఆనందంగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. అతనికి సీత మీద ఆప్యాయత అభిమానాలు అల్లుకున్నాయి. తను చేయలేని పనులు ఎంత ఓపిగ్గా తేలిగ్గా చేయగలుగుతుందామే. సీత శారదాంబ వచ్చి కూర్చున్నారు. ఆవిడ ప్లేట్లో తనే స్వయంగా వడ్డించింది సీత. డాల్ని ఇలా ఇవ్వండి, దానికి నా దగ్గరే తినడం అలవాటు అన్నాడు చక్రవర్తి. పర్వాలేదులేండి, ఇవాళ నా దగ్గర తింటుంది, అవునా? డాల్ని అడిగింది సీత. తలూపింది డాల్. చక్రవర్తికిది మరీ ఆశ్చర్యం కలిగించింది. రెండు పూట్ల డాల్కి అన్నం తను తినిపించాల్సిందే. ఆఖరికి శారదాంబ గారి దగ్గర కూడా తినడానికి అంగీకరించదు. ముందు డాల్కి అన్నం తినిపించి తర్వాత తను తింది సీత. డాల్తో పాటు హాల్లోకొచ్చి కూర్చుంది ఆ తర్వాత. చక్రవర్తి ఆమెకెదురుగా కూర్చున్నాడు. ఆ ఇంట్లో ఏదో లోపించినట్లు అనిపించింది సీతకి. హఠాత్తుగా గుర్తుకొచ్చింది ఆమెకి. అవును, చక్రవర్తి భార్య కనిపించలేదేం? ఆమె ఊళ్ళో లేదా? నాకు మీ శ్రీమతిని గురించి ఏమీ చెప్పనేలేదు, కొంచెం సిగ్గుపడుతూనే అడిగింది అతన్ని. నా శ్రీమత? ఆశ్చర్యంగా అడిగాడతను. ఏం చెప్పమంటారా ఆమె గురించి? అర్థం చేసుకుని నవ్వుతూ అడిగాడు చక్రవర్తి. సీత సిగ్గుపడింది. ఆమె కనిపించలేదు. వాళ్ళింట్లోనే ఉంది నా శ్రీమతి. ఎక్కడ వాళ్ళిల్లు? ఏమో నాకేం తెలుసు. అదేంటి? అవును మరి, పెళ్ళవందే నా శ్రీమతి ఎవరో ఇప్పుడే ఎలా తెలుస్తుంది? మీకు వివాహం కాలేదా? మరింత ఆశ్చర్యంగా అందామె. ఎందుకంత ఆశ్చర్యం మీకు? అడిగాడతను చిరునవ్వుతో. మీకు తప్పక వివాహమైపోయి ఉంటుందనుకున్నాను, నమ్మలేనట్లు అందామె. 10 మంది పిల్లల తండ్రిలా కనబడుతున్నానా ఏంటి నేను? చిలిపిగా అడిగాడతను. సీత ఉక్కిరిబిక్కిరైంది. ఆహా, అది కాదు, సౌజన్యకి వివాహమైందనేసరికి మీకు అయిపోయి ఉంటుందని అనిపించింది. నాకు అయిపోయి ఉండేది సీతగారు, కానీ పరిస్థితులు కలిసి రాలేదు. బొత్తిగా అదృష్టం లేని జాతకం నాది, బాధగా అన్నాడతను. సీత అతని మాటల్లో ధ్వనిస్తోన్న బాధను గ్రహించింది. తనింకా ఆ విషయం మాట్లాడడం సమంజసమనిపించలేదు ఆమెకి. మరి కాసేపు కూర్చుని ఇంటికి బయలుదేరడానికి సంసిద్ధమైందామె. సీత బయలుదేరడం శారదాంబ గారికి కొంత బాధ కలిగించింది.
చక్రవర్తి కారు తీసుకొచ్చి భవనం మెట్ల దగ్గర ఆపాడు. సీత ముందు సీట్లో కూర్చుంది. మళ్ళీ ఎప్పుడొస్తారు మా ఇంటికి? చక్రవర్తి అడిగాడు. సీతను ఆమె ఇంటి ముందు దించి. వచ్చే ఆదివారం. Okay, see you again, car start చేస్తూ అన్నాడతను. సీత చెయ్యి ఊపింది. చక్రవర్తి మనసంతా అదోలా అయిపోయింది సీత దూరం అవుతుంటే. ఆమెతో పాటు గడిపింది కొద్ది గంటలే అయినా ఎన్నో రోజుల నుంచి కలుసున్న అనుభూతి కలిగింది. వెంటనే ఇంటికి చేరుకోబుద్ధి కాలేదు అతనికి. ట్యాంకు బండుకు చేరుకుని కారు ఓ పక్కగా పార్క్ చేసి అందులోనే కూర్చుండిపోయాడు. సీత గురించిన ఆలోచనలే అతనిని సతమతం చేయసాగాయి. ఆమెను చూసిన మొదటి రోజే ఆమె అందం తనని విపరీతంగా ఆకర్షించింది. అసలు ఆమె సీత అన్న విషయమే కొద్ది క్షణాల వరకు తనకు గుర్తుకు రాలేదు. ఈ అందమైన అమ్మాయిని ఇంతకుముందు ఎక్కడ చూశానా అన్న ఆలోచనతో కొట్టుమిట్టాడుతుండగా హఠాత్తుగా గుర్తుకొచ్చింది సౌజన్య ఫ్రెండ్ సీత అని. ఆశ్చర్యపోయాడు తను. ఆ అమ్మాయి ఇంత అందంగా మారగలదని తనెప్పుడూ అనుకోలేదు. అయినా అసలు ఆ రోజుల్లో ఆమెను చిన్నపిల్లలాగానే భావించేవాడు. అంచేత అసలు ఆమె అందచందాల గురించి ఆలోచనే రాలేదు. కానీ ఇప్పుడు ఆమెను నిర్లక్ష్యం చేయడం తనకు సాధ్యం కావడం లేదు. తన హృదయం ఒకసారి ప్రేమించి గాయపడింది. ఇంకా ఏ యువతిని కన్నెత్తి కూడా చూడకూడదని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు సీత అకస్మాత్తుగా ఇన్నేళ్ల తర్వాత కనిపించి తనను కలవరపెడుతోంది. తను స్త్రీలను గురించి తీసుకున్న నిర్ణయం సరైంది కాదని తన హృదయం చెబుతోంది. సీత తనదైతే తన జీవితమే మారిపోతుందనిపిస్తోంది. ఇవాళ్ల సీతను తన ఇంటికి తీసుకొచ్చాక మరో విషయం రుజువైంది. సీత తనను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తే తన జీవితమే కాదు, తన ఇంట్లోని సభ్యులందరిలోనూ మార్పు వస్తుంది. తన తల్లి తండ్రి ముఖ్యంగా త్వరగా కోలుకుంటారు. డాల్కి ఒంటరితనం పోతుంది. కన్నతల్లి నుంచి లభించే ప్రేమను చవిచూస్తుంది. చక్రవర్తి తన వాచి చూసుకున్నాడు. డాల్ గుర్తుకొచ్చింది. పాపం తన కోసం చూస్తుందేమో, దానికి సర్వం తనే. తన తల్లిదండ్రుల దగ్గర కూడా అంతగా వెళ్ళదు. పిల్లలకి అన్ని ఏం తెలుస్తాయి? ఎవరి దగ్గర ఎక్కువ ప్రేమాభిమానాలు దొరికితే వారినే అంటిపెట్టుకుని ఉంటారు. తన తల్లిదండ్రులు డాల్ని చూసినప్పుడల్లా సౌజన్యను గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉండడం వల్ల డాల్ వారికి దూరంగానే ఉండిపోయింది. కారు స్టార్ట్ చేసుకుని ఇంటివైపు బయలుదేరాడతను. ఇల్లు చేరుకునేసరికి డాల్ పరిగెత్తుకుంటూ వచ్చి అతనిని చుట్టేసుకుంది. ఆ రాత్రంతా అతని కలల్లో సీతే విహరించసాగింది. ఉదయం నిద్రలేచేసరికి వెంటనే సీతను చూడాలన్న కోరిక ఎక్కువైపోయింది అతనికి. వారం రోజుల వరకు ఆమె కోసం వేచి ఉండడం తనకి సాధ్యం కాని పని. కానీ ఆమెనలా వెంటాడితే ఆమె మరోలా భావిస్తుందేమో. చాలాసేపు సీత గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడతను. చివరకు ఓ నిర్ణయానికొచ్చాడు. సాయంత్రం ఆమె ఆఫీసు బయట ఎదురు చూడాలి. ఆమెకు లిఫ్ట్ ఇచ్చే అవకాశం దొరికితే కాసేపు ఆమెతో సరదాగా మాట్లాడుతూ గడపొచ్చు. అదిగాక తను ఆమె మనసు తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. తన మీద ఎలాంటి అభిప్రాయం ఉందో గ్రహించాలి. అదను చూసుకుని తన మనసులోని కోరిక బయట పెట్టాలి. తనని వివాహం చేసుకుంటే ఆమె వల్ల తన కుటుంబానికి ఎంత మేలు జరిగేది వివరించాలి.
తనకెందుకో నమ్మకంగా ఉంది. ఆమె తప్పక తనను అంగీకరిస్తుంది. సాయంత్రం వరకు ఆఫీసులో అన్యమనస్కంగానే గడిపాడతను. 4:30కే కారులో సీత ఆఫీసు వైపు బయలుదేరాడు. ఎంతో నెమ్మదిగా నడిపినా పావుగంటలో అక్కడకు చేరుకుంది కారు. బయటే పార్కు చేసి కూర్చున్నాడు. సరిగ్గా 5 అవుతుండగా ఆఫీసులో నుంచి అందరూ బయటకు రావడం ప్రారంభించారు. అక్కడున్న బస్సులు రెండు నిండిపోయాయి. 5:15 అయ్యాక గాని సీత జాడ కనిపించలేదు అతనికి. త్వర త్వరగా బస్టాప్ వైపు నడుస్తుందామె. సీతగారు పిలిచాడతను. అతన్ని చూసి ఆశ్చర్యపోయిందామె. ఆమె ముఖంలో సంతోషం కూడా కనిపించింది అతనికి. మీరిలా వచ్చారేంటి అంది కారు దగ్గరకు నడుస్తూ. మీకోసమే. ఎందుకు? మరేమీ లేదు, మా ఆఫీసు నుంచి రోజూ ఇటే వెళ్ళాలి కదా నేను. రోజూ మీ ఇంటి వరకు లిఫ్ట్ ఇచ్చే అవకాశం మీరిస్తారేమోనని నవ్వుతూ అన్నాడతను. అయ్యో, మీరెందుకింత శ్రమ తీసుకుంటున్నారు నొచ్చుకుంటూ అందామె. ఇందులో శ్రమేముంది సీత, మీ కంపెనీ ఎంతసేపు లభించినా ఇంకా ఇంకా కావాలనే ఉంటుంది. రండి కూర్చోండి వెళదాం డోరు తెరుస్తూ అన్నాడతను. సీత అతని పక్కనే కూర్చుంది. కారు స్టార్ట్ చేశాడతను. సీతకు అతను తన కోసం రావడం ఆనందం కలిగించినా లోలోపల కలవరంగానే ఉంది. కేవలం స్నేహభావంతో తనను ఆదరిస్తుంటే అంతకంటే సంతోషం కలిగించే విషయం మరొకటి ఉండదు. కానీ ఒకవేళ అతను తన పట్ల వ్యామోహం పెంచుకుంటే అది మరో రూపంలోకి మారకముందే తను జాగ్రత్త పడాలి. అతనికి మాటల్లో తను ప్రకాష్ని ప్రేమించినట్లు, ఇద్దరూ త్వరలో వివాహం చేసుకోబోతున్నట్లు తెలియజేయాలి. లేకపోతే తమ మధ్యున్న స్నేహం, అభిమానం దూరం అవుతాయి. ఏ పరిస్థితుల్లోనూ వాటిని వదులుకోవడం తనకిష్టం లేదు. అతనిలాంటి స్నేహితులు ఎంతో అరుదుగా లభిస్తారు. మూర్తిభవించిన మంచితనం, సంస్కారం, ఆప్యాయత, అభిమానం ఎంతమంది దగ్గరుంటాయివి? కొన్ని విషయాల్లో ప్రకాష్ కంటే కూడా ఉన్నతమైన వాడతను. అందుకే అతనంటే తనకు అంత అభిమానం ఏర్పడింది. కారు మళ్లీ అదే ఖరీదైన హోటల్ ముందాగింది. తను అభ్యంతరం చెప్పి కూడా ఉపయోగం ఉండదని తెలుసుకుని అతని వెనకే హోటల్లోకి నడిచిందామె. మెనూ కార్డు తీసి ఆమె ముందుంచాడతను. చెప్పండి, మీకేం కావాలో అన్నాడు చిరునవ్వుతో. నాకు కాఫీ చాలు అంది సీత. ముందు ఏమైనా పలహారం తీసుకోవాల్సిందే. త్వరగా కానియండి. మీకు ఇష్టమైనవి ఏవైనా చెప్పకపోతే తర్వాత మీకే నష్టం. నాకిష్టమైనవి తినాల్సి వస్తుంది. గత్యంతరం లేక మెనూ ఓసారి చూసిందామె. అందులో పదార్థాల ధరలు చూస్తుంటే గుండెలు అదిరిపోయాయి. ఏంటి ఇంత ఖరీదా అంది ఆశ్చర్యంగా. మిమ్మల్ని పలహారాలు చూడమంటే రేట్లు చూస్తున్నారా? భలేవారే, అది లేవండి అంటూ మెనూ కార్డు ఆమె చేతిలోంచి లాక్కుని తనే ఏవేవో ఆర్డర్ ఇచ్చాడు. సీత మౌనంగా ఊరుకుండిపోయింది. అలాంటి ఖరీదైన పదార్థాలు తినాలని తనకెప్పటినుంచో కోరిక. కానీ తన జీతంలో 5వ వంతు బిల్లు అవుతుంది. అందుకే ఆ కోరికను బలవంతంగా మరిచిపోయింది. కానీ చక్రవర్తికి ఆ బిల్లు లెక్కలోంది కాదు. అతను ఆస్తిపరుడు, అదిగాక కంపెనీలో ఆఫీసర్. ఇంకేం తక్కువ అతనికి? అదృష్టం అంటే అతందే. ప్రపంచంలో అతను పొందలేని వస్తువు అంటూ ఉండదు.
అతని విషయంలో తన ఆలోచనలు తప్పేమో అనిపించింది సీతకు. అతను ఆర్థికంగా అదృష్టవంతుడే కావచ్చు, కానీ అతని జీవితంలో కూడా అసంతృప్తుంది. బొత్తిగా అదృష్టం లేని జాతకం నాది అన్న అతని మాటలు గుర్తుకొచ్చాయి. బేరర్ పలహారాలు తీసుకొచ్చి వారి ముందుంచాడు. ఇద్దరూ తినడం ప్రారంభించారు. అతను ఎందుకు అలా అన్నాడు? అతనికి అదృష్టం ఎందుకు లోపించింది? ఏమైనా ప్రేమ వ్యవహారమా? విఫలమైందా? ఎందుకు విఫలమవుతుంది? అతనిని ఏ స్త్రీ నిరాకరించగలదు? అందం, ఐశ్వర్యం, హోదా అన్నీ ఉన్న అతనిలాంటి వ్యక్తులు కూడా కనిపించడమే అరుదు. డాల్ మీకోసం కలవరిస్తోంది అన్నాడతను చిరునవ్వుతో. నాకు చూడాలనే ఉంది డాల్ని. అలాగైతే కాసేపు మా ఇంటికెళ్ళొద్దాం పదండి. అతనిని కాదనాలి అనిపించలేదు సీతకు. మీకు శ్రమేమో అని ఆలోచిస్తున్నాను అంది అతని వంక చూస్తూ. మీ విషయంలో నాకు అలా ఎప్పటికీ అనిపించదు. ఇద్దరూ హోటల్ బయటకొచ్చారు. 10 నిమిషాల్లో అతనింటికి చేరుకుంది కారు. కారు హారన్ వినగానే డాల్ పరుగుతో వచ్చింది బయటకు. కారు దిగుతోన్న సీతను చూడగానే డాల్ ఆనందంతో పొంగిపోయింది. పొరుగునొచ్చి ఆమెను కౌగిలించుకుంది. డాల్ని ఎత్తుకుని లోపలకు నడిచింది సీత. శారదాంబ తన గది బాల్కనీ దగ్గరే కూర్చుని ఏదో ఆలోచిస్తోంది. ఆమెను చూస్తుంటే జాలి కలిగింది సీతకు. ఆమెను అలా నిర్లక్ష్యం చేస్తే ఎంతో కాలం జీవించదు. ఆమెకు పగలంతా ఆ ఆలోచనల నుంచి మార్పించడానికి ఎప్పుడూ ఎవరో ఒకరు ఆమె పక్కన ఉండాలి. ఆమెతో ఎప్పుడూ కబుర్లు చెబుతూనే ఆమెను వెంటబెట్టుకుని క్షణం తీరిక లేకుండా ఎక్కడికో ఒక చోటికి తిప్పుతూనో ఆమెను ఆ ధ్యాస నుంచి మరలించాలి. ఇవన్నీ జరగాలంటే చక్రవర్తి వివాహం చేసుకోవాలి. అతని భార్య అయితేనే పూర్తిగా చొరవ తీసుకోగలదు. ఆమెకైతేనే ఆ అభిమానం, బాధ్యత ఉంటాయి. అవకాశం వచ్చినప్పుడు ఆ విషయం చక్రవర్తితో చెప్పాలనుకుందామె. సీతను చూస్తూనే శారదాంబ ఆశ్చర్యపోయింది. ఎప్పుడొచ్చావమ్మా? ఇప్పుడేనండి. డాల్ నా కోసం కలవరిస్తోందని చక్రవర్తి చెప్పారు. సరే, కాసేపు డాల్తో గడిపి వెళదామని. రండి, కాసేపు అలా గార్డెన్లో తిరిగొద్దాం. ఎప్పుడూ మీరిలా దిగులు పడుతూ కూర్చుంటే ఎలా? సీతతో పాటు బయటకు నడిచింది శారదాంబ. తోటలో పూల మొక్కలు చాలా వరకు ఎండిపోయాయి. మీ తోటమాలి రావడం లేదా? అడిగింది సీత. ఏమోనమ్మా, నేనేమీ పట్టించుకోవడం లేదు. అన్నీ అబ్బాయే చూసుకుంటున్నాడు. కాసేపు తోటలో ఉన్న సిమెంట్ బెంచి మీద కూర్చున్నారు ఇద్దరు. డాల్ అటు ఇటు పరిగెడుతూ మధ్య మధ్యలో సీత దగ్గరకొచ్చి ఏవేవో కబుర్లు చెప్తోంది. కాసేపటి తర్వాత చక్రవర్తి వచ్చి నుంచున్నాడు వారి దగ్గర. అప్పటికే పొద్దుగూకుతోంది. ఇంక వెళదామా సీత? మీ అమ్మ ఎదురు చూస్తుంటారేమో మీకోసం. పదండి, లేచి నిలబడుతూ అంది సీత. డాల్ బయట వరకు వచ్చి టాటా చెప్పింది.
మీకో విషయం చెప్పమంటారా అంది సీత కారులో వెళుతుండగా. ఏంటది? మీరు అన్యదా భావించనని మాట ఇవ్వాలి. మీకు అనుమానమే అక్కర్లేదు. నా విషయంలో మీకు పూర్తి స్వాతంత్రం ఉంది. సీతకు అతని మాటలు ధైర్యాన్నిచ్చాయి. అందుకే చొరవ తీసుకుంటున్నాను. మీరు వెంటనే వివాహం చేసుకుంటేనే గాని మీకు మనశ్శాంతి లభించదు. ఇంట్లో బాధ్యతలు కూడా మీరే భరించాలంటే ఎంత కష్టం మీకు. మీ అమ్మగారిని ఎంతసేపని కనిపెట్టుకుని ఉండగలరు? మీ నాన్నగారికి అన్నీ మీరే సమకూర్చడం, డాల్తో గడపడం ఇవన్నీ మగవారి వల్ల అయ్యే పనులు కావు. మరి మీరెందుకు ఉపేక్షిస్తున్నారో నాకు తెలీదు. త్వర త్వరగా అనేసి అతని ముఖంలోకి చూసింది సీత. అతను తల తిప్పకుండానే చిరునవ్వు నవ్వాడు. మీ మాట నిజమే సీత. నేను ఈ విషయాలన్నీ ఆలోచించాను. కానీ నేను వివాహం చేసుకోవడం సాధ్యం కాని విషయం. అది నా చేతుల్లో లేదు గంభీరంగా అన్నాడతను. ఎందుకని అని అడగాలనిపించింది ఆమెకి. కానీ ధైర్యం చాలడం లేదు. కారు ఆమె ఇంటి దగ్గర ఆగింది. దిగి నిలబడింది సీత. రేపు సాయంత్రం ఎదురు చూస్తుంటాను సీత, మీ ఆఫీస్ బయట అన్నాడతను. కారు వెళ్ళిపోయింది. నెమ్మదిగా మెట్లెక్కి ఇంట్లోకి నడిచిందామె. ఎంతసేపు అయిపోయిందా ఇవాళ? ఆదుర్దాగా అడిగింది జానకమ్మ. చక్రవర్తి గారితో పాటు వాళ్ళ ఇంటికెళ్ళాను. పాపం సౌజన్య పాప నా కోసం కలవరిస్తోందని చెప్పారాయన. కాసేపు వాళ్ళింట్లో కూర్చుని తిరిగొస్తున్నాను. ఆ రాత్రి చాలాసేపటి వరకు చక్రవర్తి గురించే ఆలోచిస్తూ గడిపిందామె. ఆ తర్వాత ప్రకాష్ గుర్తుకొచ్చాడామెకి. అవును, తను చక్రవర్తి విషయాల్లో మునిగిపోయి అతని సంగతే మర్చిపోయింది. ప్రకాష్ రేపే రావాలి. ఆమె హృదయం ఆనందంతో నిండిపోయింది. తన ప్రకాష్ వస్తున్నాడు. ఎలా మర్చిపోగలిగింది ఈ విషయం? ఉదయం రోజు కంటే ముందుగానే మెలకు వచ్చేసింది ఆమెకి. త్వరగా లేచి ప్రకాష్ గది దగ్గరకు నడిచింది. ఇంకా తాళం వేసే ఉందది. సాధారణంగా తెల్లవారుజాము కల్లా హైదరాబాదు చేరుకుంటాడతను. నిరాశ కలిగిందామెకి. ఆఫీసుకు బయలుదేరే వరకు అతని కోసం ఎదురు చూస్తూనే ఉందామె. కానీ అతని జాడే కనిపించలేదు. వస్తానన్న రోజుకి రాకపోతే పోనీ ఆ విషయం ఉత్తరం రాయొచ్చుగా తనకి, కోపంగా అనుకుంది సీత. సాయంత్రం ఆఫీసు నుంచి బయటకొచ్చేసరికి అప్పటికే అక్కడ ఎదురుచూస్తూ కారులో కూర్చుని కనిపించాడు చక్రవర్తి. ఎవరైనా తనని గమనిస్తారేమోనని చుట్టూ చూసింది సీత. ఎవరూ కనిపించలేదక్కడ. అంతా 5 గంటలకే వెళ్ళిపోతారు. తను మాత్రం 5:15 గానీ బయటకు రావడం కుదరదు. ఇది ఓ రకంగా మంచిదే. లేకపోతే తనను ఎవరో రోజూ కారులో తీసుకుపోతున్నారన్న వార్త చిలవలు పలవలుగా మారి నానా రభస అయిపోతుంది. కారులో కూర్చుందామె. ఇద్దరూ హోటల్కి చేరుకుని రోజు కూర్చునే టేబుల్ దగ్గరే కూర్చున్నారు. మీరు నిన్న నా ప్రశ్నకు సమాధానం వివరంగా చెప్పనేలేదు నవ్వుతూ అంది సీత. అతను నవ్వాడు. చెప్తాను సీతగారు, మీ ప్రశ్న చాలా క్లిష్టమైంది. ఒక విధంగా చెప్పాలంటే మీ ప్రశ్నకు మీరే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. సీత గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. కళ్ళు అతని వంక చూడలేక కిందకు వాలిపోయాయి. మనసులో కలవరం బయలుదేరింది. అదేంటి, తన ప్రశ్నకు తనే సమాధానం చెప్పాలా? అతని అర్థమేమిటి?
బావుంది. నా ప్రశ్నకు నేనే సమాధానం చెప్పాలా? చిరునవ్వుతో అంది. అవును, అసలు ఇవాళ మీతో నేనే ఆ విషయం మాట్లాడదామనుకుంటున్నాను తిరిగి అన్నాడతను. సీత ఇంకేమీ మాట్లాడలేకపోయింది. ఇద్దరూ కాఫీ పలహారాలు ముగించి బయటకొచ్చారు. కారు పావుగంటలో ఊరు వదిలి నిర్మానుష్యంగా ఉన్న ఓ రోడ్డు మీదకు చేరుకుంది. ఇటెక్కడికి? అడిగింది సీత. కాసేపు ఏకాంతంగా మాట్లాడుకోగల చోటికి నవ్వుతూ అన్నాడతను. మరి కాసేపటి తర్వాత ఓ అందమైన ఉద్యానవనం ముందు కారు ఆపాడతను. అబ్బా, ఎంత బావుందో ఇక్కడ అంది సీత పరవశంతో చూస్తూ. నాకెప్పుడైనా మనసు బాగోనప్పుడొచ్చి ఇక్కడే కాసేపు కూర్చుని పోతుంటాను అన్నాడతను. ఆ ప్రాంతమంతా ఇంచుమించు ఖాళీగా ఉంది. దూరంగా ఓ జంట ఇద్దరు పిల్లలతో పాటు నడుస్తూ కనబడుతున్నారు. చక్రవర్తితో పాటు తోటలోకి నడిచి పూల మొక్కల మధ్య కూర్చున్నారు ఇద్దరు. చల్లని గాలి ఆహ్లాదంగా తాకుతోంది. మీకు ముందు ఓ కథ చెప్తాను సీతగారు. అది వింటేగాని నేనెందుకు వివాహం చేసుకోలేదో తెలీదు మీకు. సీత అతని వంకే చూస్తూ చెప్పండి అంది కుతూహలంగా. ఈ విషయం నేనెవరికీ చెప్పలేదు సీత ఇంతవరకు. ఆఖరికి నా తల్లిదండ్రులు కూడా తెలీదు. కానీ ఇప్పుడు మీకు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. మీకెందుకు చెప్తున్నానో ఆ విషయం తర్వాత చెప్తాను. నేను ఈ ఉద్యోగంలో చేరిన కొత్తలో మా ఆఫీసుకి ఎదురుగా ఉన్న మేడలో ఓ అమ్మాయి ఉండేది. నా ఆఫీసు గది కిటికీలోంచి చూస్తే ఆమె కిటికీ దగ్గర నుంచుని కనిపించేది ఎప్పుడు. మొదట్లో నేను పట్టించుకోలేదు. కానీ రాను రాను ఆమె అందం నన్ను ఆకర్షించింది. ఇద్దరం చూసుకోవడం, తర్వాత చిరునవ్వులు చిందించడం, ఆ తర్వాత సైగలు చేసుకోవడం వరకు పెరిగింది. ఆ తర్వాత ఆమె నాకు ఉత్తరం రాసింది. నేను ఆమెకు జవాబు రాశాను. ఇద్దరం గాఢమైన ప్రేమలో పడిపోయాం. ఆ తర్వాత చాలాసార్లు బయట రోడ్డు మీద కలిసి సినిమాలకు వెళ్ళాం, పార్కులకు తిరిగాం. ఆమెనే పెళ్లాడాలని నిశ్చయానికి వచ్చాను. ఆమె కూడా అంగీకరించింది. మా అమ్మా నాన్నల అనుమతి నాకెప్పుడూ లభిస్తుంది. కానీ ఆమె తల్లిదండ్రులు ఏమంటారో అన్న భయం కలిగింది నాకు. అదే ఆమెను అడిగాను. ఆమె చిన్నగా నవ్వింది. మీరు నన్ను నిజంగా ప్రేమిస్తున్నారా అని అడిగింది కళ్ళలోకి చూస్తూ. ఇంకా అనుమానమా అన్నాడు చిరుకోపంతో. నా గురించి ఎలాంటి విషయాలు చెప్పినా నన్ను దూరం చేయరు కదూ? దీనంగా అడిగింది. ఈసారి ఆమె కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. పిచ్చిదానా, నాకు కావలసింది నువ్వు, నీ చరిత్ర కాదు. నీ కులమతాలు, నీ వంశం, నీ కుటుంబం వేటితోనూ నాకు పనిలేదు అన్నాను. ఆమె చెప్పడం ప్రారంభించింది. తను వివాహితట. వివాహమై 2 ఏళ్లయిందట. భర్తతో అభిప్రాయ భేదాలొచ్చి పుట్టింటికొచ్చేసిందట. అనుకోకుండా నా ప్రేమలో పడిపోయిందట. ఇది ఆమె కథ. నేను ఉక్కిరిబిక్కిరయ్యాను. ఆమె వివాహిత అన్న విషయం నా మతి పోగొట్టింది. అదిగాక భర్త నుంచి విడాకులు తీసుకున్న స్త్రీ కూడా కాదు. అభిప్రాయ భేదాలొచ్చినంత మాత్రాన మరొకరిని వివాహం చేసుకుంటే ఇంకా వివాహానికి అర్థమేముంది?
నా స్వార్థం కోసం ఆమెను నా దాన్ని చేసుకుంటే ఆమె భర్త మాటేమిటి? అతనికి అన్యాయం చేయడానికి నాకేం అధికారం ఉంది? నేను ఆమెను గాఢంగా ప్రేమించిన మాట నిజమే, కానీ నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. వేరొకరి భార్యను వివాహం చేసుకోవడం నేనేమాత్రం హర్షించలేని విషయం. అదే ఆమెకు చెప్పి అక్కడి నుంచి వచ్చేశాను. ఆమె వెంటపడింది, నన్ను నిందించింది, శపించింది. కానీ తప్పంతా ఆమెదే అని నాకు తెలుసు. తను వివాహిత అన్న విషయం ముందే తెలిస్తే నేను అంత దూరం ప్రయాణించేవాణ్ణి కాదు. ఆమె ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఆమెను తిరస్కరించానన్న మాటే గాని లోలోపల ఆమెను దూరం చేసుకున్నందుకు ఎంత కుమిలిపోయానో నాకే తెలియదు. ఆ సంఘటన నాకు వివాహం మీద ఆసక్తిని పూర్తిగా చంపేసింది. అసలు స్త్రీ అనే పదానికే దూరంగా గడుపుతూ వచ్చాను ఇన్నాళ్ళు. కానీ ఆ రోజు మార్కెట్లో మిమ్మల్ని చూశాక నా మనసు చలించింది. మీ అందం నన్ను కదిలించి వేసింది. పరిశీలనగా చూసేసరికి మీలో ఆనాటి సీత పోలికలు కనిపించాయి. నా అనుమానం నిజమైపోయింది. ఆ రోజు నుంచే మీ గురించి కొత్త ఆశలు అల్లుకుంటున్నాయి. అది తప్పని నాకు తెలుసు. ఓసారి జరిగిన అనుభవం చాలదా? ఆమె గురించి వివరాలు తెలియకుండా మళ్ళీ ప్రేమలో పడుతున్నావా అంటూ నా అంతరాత్మ నన్ను హెచ్చరిస్తూనే ఉంది. కానీ మనసుని మన ఆధీనంలో ఉంచుకోవడం ఎంతమందికి సాధ్యం? అడిగాడతను. సీత నివ్వెరపోయింది. ఆమెలో అశాంతి మొదలైంది. తను ఊహించినంత అయింది. చక్రవర్తి తనను ప్రేమిస్తున్నాడు. ఇదంతా తందే తప్పు. అతనితో చనువుగా ఉండి కూడా అతని ప్రవర్తనను బట్టైనా ఆ విషయం గ్రహించలేకపోవడం తన మూర్ఖత్వం. ఎంత దూరం ప్రయాణించాక ఇప్పుడు తను ప్రకాష్ని ప్రేమించినట్లు, అతనిని వివాహం చేసుకోబోతున్నట్లు చెప్తే అతన షాక్ని తట్టుకోగలడా? మొదటి అనుభవం అలా అయింది. ఇప్పుడిది రెండో అనుభవం అతనిలో ఎలాంటి ప్రభావాన్ని కలిగిస్తుంది? సీత, నెమ్మదిగా పిలిచాడతను. నేను మీ గురించి ఎక్కువ ఆశలు పెట్టుకోలేదు. ఎందుకంటే నేను ప్రేమ విషయంలో దురదృష్ట జాతకుణ్ణి అన్న విషయం నాకు తెలుసు. అంచేత మీరు ఎలాంటి సంకోచం లేకుండా మీ మనసులోని విషయాలు చెప్పేసేయండి. నేను ఎలాంటి మాటలు వినడానికైనా సర్వసన్నద్ధంగా ఉన్నాను అన్నాడతను. అతని పెదాల మీద చిరునవ్వు వెలుగుతూనే ఉంది. సీతకేం చెప్పాలో తెలియడం లేదు. ఎలా ప్రారంభించాలో అగమ్య గోచరంగా ఉంది. మీరెవరినైనా ప్రేమించారా సీత? అడిగాడతనే కొద్ది క్షణాలాగి. అంది సీత సిగ్గుపడుతూ. ఎవరా అదృష్టవంతుడు? ప్రకాష్ అని. అతను మా ఇంటి పక్కనే ఉంటాడు. ఇంజనీరింగ్ కంపెనీకి రిప్రజెంటేటివ్గా పనిచేస్తుంటాడతను, ధైర్యంగా అందామె. అతను చాలాసేపు మాట్లాడలేదు. Wish you good luck Sita, ఇంక పదండి వెళదాం అన్నాడు లేచి నిలబడుతూ. 10 నిమిషాల్లో కారు మళ్లీ సిటీలోకి ప్రవేశించింది. ఇంటి దగ్గర కారు ఆగగానే దిగి నిలబడింది సీత. ఓకే, గుడ్ నైట్ అన్నాడతను. గుడ్ నైట్ అంది సీత.